Hi friends, welcome back to our channel Telugu digital guide. ఈరోజు అయితే మనం MS వర్డ్లో మనకి ఈ విధంగా డేటా ఉంటుంది. దీనికి మనం సీరియల్ నెంబర్ ఎలా అప్లై చేయాలో నేర్చుకుందాం. మనకి డేటా మొత్తానికి అయితే 3 పేజెస్లో ఉంది. 3 పేజెస్కి ఒకేసారి సీరియల్ నెంబర్ అప్లై కావాలి. ఇప్పుడు మనం ఏ విధంగా అప్లై చేయాలో నేర్చుకుందాం. సీరియల్ నెంబర్ ఉన్న సెల్ని టోటల్గా సెలెక్ట్ చేసుకోవాలి. మనకి ఎక్కడి వరకు కావాలో అక్కడ వరకు సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత కీబోర్డ్లో Alt H N D interface అయితే మనకి ఇలా వస్తుంది. ఇప్పుడు ఎంటర్ ప్రెస్ చేయాలి. చూడండి, టోటల్ 1 నుంచి మనకైతే లాస్ట్ ఎండింగ్ నెంబర్ 131 వరకు నంబర్స్ అయితే జనరేట్ అయిపోయాయి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం MS వర్డ్లో ఈ విధంగా డేటా ఉంటుంది మనకి. దీనికి మనకి హెడ్డింగ్ వచ్చేసి ఫస్ట్ పేజీలో హెడ్డింగ్ ఉంది. మనకైతే రిమైనింగ్ పేజీలో హెడ్డింగ్ లేదు. మనం కూడా ఈ కిందలో ఉన్న పేజెస్కి హెడ్డింగ్ ఎలా అప్లై చేయాలో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ అయితే ఫస్ట్ పేజీలో ఉన్న డేటాని సెలెక్ట్ చేసుకొని హోమ్ పేజీలో టేబుల్ లేఅవుట్లో repeat header row అనే ఆప్షన్ కనిపిస్తుంది కదా మీకు, దీనిపైన క్లిక్ చేయాలి. ఇప్పుడైతే మనకి ప్రతి పేజీకి ఇలా హెడ్డింగ్ అప్లై అయిపోతుంది. మనం ఇక్కడ ఉన్న హెడ్డింగ్ని మొత్తాన్ని సెలెక్ట్ చేసుకొని కీబోర్డ్లో Alt plus JL plus J ఇలా మనం ప్రెస్ చేస్తే ప్రతి పేజీకి హెడ్డింగ్ అనేది ఆటోమేటిక్గా ఇలా అప్లై అయిపోతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏ విధంగా అనిపించిందో కామెంట్ రూపంగా తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా telugudigitalguide ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.